గజం భూమి కేవలం ఐదు వేలతో ఆరు వందల ఐదు గజాల భూమిలో ఆరు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే.
రాజ్ కుమార్ హిరానీ దర్శకత్వంలో షారుఖ్ ఖాన్, తాప్సీ జంటగా విక్కీ కౌశల్ ముఖ్య పాత్రలో తెరకెక్కిన ఢంకీ సినిమా డిసెంబర్ ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. అయితే ఢంకీ సినిమా సౌత్ భాషల్లో రిలీజ్ లేకుండా కేవలం హిందీలోనే రిలీజ్ చేశారు. షారుఖ్ ఈ సంవత్సరం పఠాన్, జవాన్ సినిమాలతో వచ్చి భారీ హిట్స్ కొట్టడంతో డంకీ సినిమాపై కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. గత రెండు సినిమాలు మాస్ యాక్షన్ అయితే డంకీ మూవీ ఎమోషనల్ టచ్ తో ప్రేక్షకులని నవ్వించి ఏడిపించారు షారుఖ్ ఖాన్. షారుఖ్ ఖాన్ డంకీ మూవీ ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. థియేటర్లన్నీ అభిమానులతో కోలాహలంగా మారాయి. డంకీ మూవీ చూసేందుకు తరలివచ్చిన జనంతో థియేటర్లన్నీ కిటకిటలాడుతున్నాయి. ఇప్పటికే పఠాన్, జవాన్ సినిమాలతో భారీ హిట్స్ సొంతం చేసుకున్న బాలీవుడ్ బాద్షా డంకీ మూవీతో మరో హిట్ తన ఖాతాలో వేసుకుంటున్నాడని టాక్ వినిపిస్తోంది. ఇక థియేటర్ల వద్ద షారూఖ్ అభిమానుల సందడి మామూలుగా లేదు. ఒక అభిమాని అయితే ఏకంగా షారూఖ్ ఖాన్ లాగా రెడీ అయి థియేటర్ వద్ద సందడి చేశారు. ఒక అభిమాని అయితే ఏకంగా షారూఖ్ ఖాన్ లాగా రెడీ అయి థియేటర్ వద్ద సందడి చేశారు. డంకీ మూవీలో షారూఖ్ ఖాన్ పాత్ర హార్డీ లాగా గెటప్ వేసుకున్నాడు. నీలం రంగు కుర్తా, పైజామా, దానిపై మ్యాచింగ్ స్వెటర్ వేసుకుని ఈ మూవీలో కనిపించే ఓ సన్నివేశాన్ని థియేటర్ బయట ప్రదర్శించి అందరినీ ఉత్సాహపరిచాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
Donkey! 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 Donkey!
ఈ క్రమంలోనే షారూఖ్ ఖాన్ ఈ వీడియోపై స్పందించారు. సినిమా చూడటానికి వెళ్తారా, బయట కుస్తీ చేస్తూ ఉండిపోతారా? సినిమా చూసి మీరందరూ ఎంజాయ్ చేశారో లేదో చెప్పండి అనే రిప్లై ఇచ్చారు షారూఖ్ ఖాన్. రాజ్ కుమార్ హిరానీ డైరెక్షన్లో వచ్చిన డంకీ సినిమాని రాజ్ కుమార్ హిరానీ, గౌరీ ఖాన్ నిర్మించారు. విక్కీ కౌశల్, బోమన్ ఇరానీ, తాప్సీతో పాటు పలువురు కీలక పాత్రల్లో నటించారు. షారుఖ్ ఖాన్ హార్డీ పాత్రలో ఫస్ట్ హాఫ్ అంతా నవ్వించి సెకండ్ హాఫ్లో ఎమోషనల్ సీన్స్లో ప్రేక్షకులను ఏడ్చేలాగా చేస్తాడు. ఇక యాభై ఏళ్ల వయసులోనూ పాత్రలో కూడా షారుఖ్ ఖాన్ మెప్పించాడు. మొత్తంగా షారుఖ్ ఖాన్ గత సినిమాల్లో యాక్షన్తో మెప్పిస్తే ఈసారి ఎమోషనల్ టచ్తో ప్రేక్షకులని నవ్వించి ఏడిపించి మెప్పించారు. కేవలం హిందీలోనే రిలీజ్ అయిన ఈ మూవీ ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి మరి.